Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే సామంత్ అనామిక ఇద్దరు కూడా ఎక్స్పో దగ్గరకు వచ్చాక మాట్లాడుకుంటూ ఉంటారు. సామంత్ అయితే అసలు ఈసారైనా అవార్డు నాకు వస్తుందా లేదా అని చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడే అనామిక, కావ్య మీద నాకు పూర్తి నమ్మకం ఉంది, కావ్య ఇచ్చిన డిజైన్స్ వలన ఖచ్చితంగా ఈ అవార్డు మనకే వస్తుంది, నువ్వు కూల్గా ఉండు అని చెప్పి ఇక తనని కూల్ చేసి ఇద్దరూ అయితే ఎక్స్పో లోపలికి వెళ్ళిపోతారు. ఇంతలోనే రాజ్, సుభాష్, రుద్రాని, స్వప్న నలుగురు కూడా బయలుదేరి ఎక్స్పో జరిగే చోటికైతే వస్తారు. ఇంతలోనే కావ్య కూడా వస్తుంది. కావ్యం చూడగానే రుద్రాని తన మనసులో, నువ్వు ఈరోజు ఇక్కడికి రావేమో అనుకున్నాను కావ్య, కానీ ఇక్కడికి వచ్చి చాలా మంచి పని చేశావు, నా పని ఇంకా సులువైన పని చేశావు. ఈరోజు రాజ్ ఓటమికి నువ్వే కారణమని తెలిసి అది కూడా ప్రత్యక్షంగా నిన్ను చూస్తే అప్పుడు ఆట ఇంకా రసోత్తరంగా ఉంటుంది, నేను కోరుకున్నదే జరగబోతోంది అని మనసులో అనుకుంటూ అప్పుడే, ఏంటి కావ్య ఇలా వచ్చావు, ఇక్కడ ఈ ఎక్స్పోలో నీకేం పని, నువ్వెందుకు వచ్చావు, అయినా తెలిసి కూడా అడుగుతున్నాను చూడు, నాది తప్పు. ఇలా ప్రతిసారి మా రాజ్కి ఎదురుపడి తన మనసు మార్చి తనే నిన్ను మళ్ళీ కాపురానికి తీసుకువెళ్ళాలని కదా నీ ప్రయత్నం, అందుకే కదా ఇంత కష్టపడి రాజ్ చుట్టూ తిరుగుతున్నావు అనేసరికి అప్పుడే కావ్య, కాపురాలు కూల్చే మీలాంటి వారు పక్కనుండగా మళ్ళీ ఆయన నన్ను కాపురానికి తీసుకెళ్తారన్న నమ్మకం నాకు లేదులేండి అని అంటుంది. ఇంతలో సుభాష్, కరెక్ట్గా చెప్పావు కావ్య, అయినా రుద్రాని నీకు అసలు ఎక్కడికి వచ్చినా నోరు అనేది కుదురుగా ఉండదా, ఇక్కడికి మనం ఎందుకు వచ్చాం, నువ్వేం చేస్తున్నావు, పద లోపలికి అని చెప్పి ఇక అందరూ కూడా లోపలికి వెళ్ళిపోతారు. ఇక అందరూ కూడా అక్కడే ఉన్న చైర్స్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే రాజ్ తన మనసులో, ఏంటి సామంత్ ఇంత కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నాడు ఈసారి, అతని మాటలకు తోడు అసలే ఈసారి డిజైన్స్ కరెక్ట్గా వెయ్యలేదు, కానీ ఈసారి డిజైన్స్ నేనే వేశాను, నేను వేసిన డిజైన్స్తోనే ఈ ఎక్స్పోలో పార్టిసిపేట్ చేస్తున్నాం, ఏం జరుగుతుందో చూడాలి, ఈ అవార్డు వచ్చేది రానిది బట్టే ఇకపై కంపెనీ ప్రెస్టీజియస్ అనేది ఆధారపడింది, ఏం జరుగుతుందో ఏంటో అనుకుని రాజ్ కొంచెం టెన్షన్ పడుతూనే ఉంటాడు. ఇంతలోనే అవార్డ్ ఫంక్షన్ స్టార్ట్ అవుతుంది. అప్పుడే మిగతా కంపెనీస్ అందరూ సబ్మిట్ చేసిన డిజైన్స్ని అయితే స్క్రీన్ పైన ప్లే చేస్తారు. వాటిని అందరూ చూస్తూ ఉంటారు. చివరాఖరికి సామంత్, రాజ్ ఇద్దరివి కూడా డిజైన్స్ మిగులుతాయి. ఫస్ట్ సామంత్ గ్రూప్ నుంచి వచ్చిన డిజైన్స్ని అయితే చూపిస్తారు. అవి చూడగానే కావ్య షాక్ అవుతుంది. ఇదేంటి, ఇవి నేను వేసిన డిజైన్స్ కదా, సామంత్ కంపెనీకి వెళ్ళడం ఏంటి అనుకుని షాక్లో ఉండిపోతుంది కావ్య. ఇక చివరిగా స్వరాజ్ కంపెనీ నుంచి వచ్చిన డిజైన్స్ని అయితే ప్లే చేస్తారు. వాటిని చూడగానే సుభాష్, డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి రాజ్, ఇంతకీ ఈ డిజైన్స్ ఎవరు వేశారు అని అడుగుతాడు. ఆ డిజైన్స్ నేనే వేశాను డాడ్, చాలా ట్రై చేశాం, కానీ ఎవరి దగ్గర నుంచి పర్ఫెక్ట్ డిజైన్స్ అయితే రాలేదు. అందుకే ఇక వేరే ఆప్షన్ లేక నేనే డిజైన్స్ వేసి వాటినే ఎక్స్పోలో పెట్టించాను. ఏం జరుగుతుందో చూడాలి అని అంటాడు. ఇక ఇంతలోనే అవార్డ్ అనౌన్స్మెంట్ అయితే జరుగుతుంది. సామంత్ అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంతలోనే అనామిక, ఎందుకు కంగారు పడతావు, మనకే అవార్డు వస్తుంది చూడు అని చెప్పేసరికి, this year expo award goes to Swaraj group of companies అనేసరికి మైండ్ బ్లాక్ అయిపోతుంది అనామిక సామంత్ ఇద్దరికి. అలాగే రుద్రాని కూడా షాక్లో పడిపోతుంది. ఇదేంటి, కావ్య వేసిన డిజైన్స్తో మాకే అవార్డు వస్తుంది, అప్పుడు వాళ్ళిద్దరి మధ్య పెద్ద యుద్ధం మొదలవుతుంది, ఇద్దరు శత్రువులుగా మారుతారని నేను అనుకుంటుంటే ఇలా జరిగిందేంటి? అనామిక చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే రాజ్ వెళ్ళి ఆ అవార్డుని అయితే తీసుకుంటాడు. ఇంతలో రుద్రాని, ఛ మళ్ళీ నా ప్లాన్ ఫెయిల్ అయింది, ఎలా అయినా వాళ్ళిద్దరిని మరింత దూరం చేసే అవకాశం దొరికిందనుకుని చాలా సంబరపడిపోయాను, కానీ నా సంతోషానికి ఇక్కడే అడ్డుకట్టబడింది అనుకుంటూ మండిపడిపోతూ ఉంటుంది రుద్రాణి. అప్పుడే అవార్డు తీసుకుంటూ రాజ్ తన మనసులో, నా కల ఇన్నాళ్లకు నెరవేరింది, ఇంత పెద్ద స్వరాజ్ కంపెనీస్కి ఎండీని అయ్యుండి ఎలా అయినా ఎవరో వేరే వాళ్ళు వేసే డిజైన్స్ పైన కాకుండా నేనే డిజైన్స్ సొంతంగా వేసి వాటితోనే ఒక అవార్డు తీసుకోవాలని, అంత బాగా డిజైన్స్ వేసే టాలెంట్ నాకు రావాలని ఎప్పటి నుండో అనుకుంటున్నాను, అది ఇన్నాళ్లకు నెరవేరింది, నాకు చాలా హ్యాపీగా ఉంది అనుకుని చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు రాజ్. Thanks for watching.